మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
శ్రీనివాసరావు గారు, లక్ష్మీనారాయణ గారు, పద్మశ్రీ గారు, ఇప్పుడు ఎన్నికల ఫలితాలు వచ్చాయి. ఇంతకుముందు శ్రీనివాసరావు గారు చెప్పినట్లుగా మన పదేళ్లుగా ఏ సమస్య అయితే మన రాష్ట్రం ప్రజలందరూ కూడా పదే పదే చర్చించుకుంటా ఉన్నామో ఆ సమస్య సమస్యగానే ఉంది. ఎన్నికల సందర్భంలో దాదాపు అన్ని రాజకీయ పార్టీలు ఈ అంశాల గురించి మాట్లాడుతూ ఉన్నాయి. ఎన్నికలు అయిన తర్వాత కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. కానీ అందరూ కూడా మాట్లాడాలని మేము కోరుతూ ఉన్నాం. ఎందుకంటే అవునన్నా కాదన్నా ఈ పదేళ్ల నరేంద్ర మోడీ పరిపాలనలో మన ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం జరిగింది. అది స్పష్టంగా మన ఎన్నికల్లో కూడా ప్రజల తీర్పులో కూడా ప్రతిఫలించింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాలుగు ఎంపీ స్థానాలు గెలిస్తే అందులో మూడు చోట్ల బీజేపీ పైనే గెలిచింది. ఆ సెగ్మెంట్స్లో, అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఆ ఏవైతే వాళ్ళు బీజేపీ వాళ్ళు ఓడిపోయారో అక్కడ ఓట్లు తీస్తే అసెంబ్లీ స్థానాల్లో కూటమికి వీళ్ళకి మెజారిటీ వచ్చిన పార్లమెంట్కి వచ్చేలోగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. తిరుపతిలో అయితే లక్షా తొంభై వేల మెజారిటీ వస్తే అక్కడ బీజేపీ ఎంపీ అభ్యర్థి పద్నాలుగు వేల ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఏమంటే బీజేపీ ఈ రాష్ట్రానికి చేసిన అన్యాయం పట్ల ప్రజలు మరిచిపోలేదు, ప్రజలు ఇప్పటికి కూడా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు రాజకీయంగా ఇవాళ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆలోచించాల్సింది ఏమంటే రాష్ట్రానికి ప్రత్యేక హోదా, అదేవిధంగా విభజన హామీలు, వీటన్నిటిని కూడా అమలు చేయమని కేంద్ర ప్రభుత్వాన్ని అడగడానికి ఇది సరైన తరుణం అని నేను భావిస్తాను. కారణం ఏమంటే మనకందరికీ తెలుసు, ప్రజాస్వామ్యంలో అల్టిమేట్గా నంబర్ గేమే మెయిన్. ఎవరికి మెజారిటీ ఉంటే వాళ్ళకి అధికారం ఉంటుంది. అధికారం రావాలంటే ఖచ్చితంగా మెజారిటీ స్థానాలు పార్లమెంట్లో ఉండాలి, రాష్ట్రంలో అయితే అసెంబ్లీలో మెజారిటీ స్థానాలు ఉండాలి. కానీ ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న రెండు ప్రాంతీయ పార్టీలు, తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రెండు పార్టీలు కూడా వాళ్ళకి తెలుసో తెలియకో ఇవాళ కేంద్రంలో, పార్లమెంట్లో, అటు రాజ్యసభలో ఇటు లోక్సభలో రెండు చోట్ల కూడా కీలకంగా మారిపోయినారు. నిన్న కోయంబత్తూరులో తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు మాట్లాడినారు. మా మిత్రులు చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారు వాళ్ళ మీదే ఇవాళ గవర్నమెంట్ ఆధారపడింది.
ఇవాళ ఇండియా కూటమిలో ఉంటున్న వాళ్ళందరూ కూడా అదే చెప్తా ఉన్నాం. గతంలో మోడీ గవర్నమెంట్ ఉండేది, ఇవాళ మోడీ గవర్నమెంట్ పోయి ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది. దాని స్థాయి మార్చారు. అదేంటో కానీ తెలియకుండానే జరిగింది ఏమంటే, ఇవాళ లోక్సభలో తెలుగుదేశం పార్టీ, నితీష్ కుమార్ పార్టీ ఎట్లయితే కీలకంగా మారినాయో, రాజ్యసభలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పదకొండు మంది ఎంపీలు చాలా కీలకంగా ఉన్నారు. కాబట్టి ఏమంటే మన రాష్ట్రానికి ఏవైతే మనం సాధించుకోవాల్సిన హక్కులు ఉన్నాయో వీటిని సాధించుకోవడానికి ప్రధానమైన ఈ రెండు పార్టీలు కూడా ముందుకు వస్తాయి. ఎందుకంటే మిగతా పార్టీలు అందరం కూడా చెప్తానే ఉన్నాం, కాంగ్రెస్ పార్టీకి వామపక్షాలు, మిగతా ప్రాంతీయ పార్టీలు, ప్రజా సంఘాలు, రాష్ట్రంలో ఉన్న ప్రజలు అందరం కూడా కోరుతా ఉన్నాం కేంద్ర ప్రభుత్వం మీద అడగాలని. మరి ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది. మొన్న జగన్మోహన్ రెడ్డి కూడా ఎక్కడో వాళ్ళ మీటింగ్లో మాట్లాడితే నేను కూడా విన్నా, చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా గురించి మాట్లాడాలి, ఆ ప్రత్యేక హోదాను ఇప్పుడు తేవడానికి మంచి అవకాశం ఉంది, ఒకవేళ దాని గురించి ఆయన ప్రస్తావన చేయకుండా దాటవేస్తే యువత క్షమించదని కూడా సీరియస్గా చెప్పాడు. కాబట్టి మేము కూడా అదే చెప్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డికి నీకు రాజ్యసభలో ఉన్నాయి, చంద్రబాబు నాయుడికి లోక్సభలో ఉన్నాయి. ఇవాళ అవునన్నా కాదన్నా మోదీ ప్రభుత్వం మీ పైన ఆధారపడి ఉంది. కనీసం ఇప్పుడైనా ధైర్యం చేయండి, ధైర్యంగా మాట్లాడమని కోరుతా ఉన్నాం. మీరు అధైర్యంగా ఉండడం వల్ల, మీరు కేసుల్లో ఇరుక్కోవడం వల్ల, కేంద్రంలో మీరు మాట్లాడలేకపోవడం వల్ల, ఆ గతంలో నరేంద్ర మోడీ బలంగా ఉండడం వల్ల రాష్ట్రానికి అన్యాయం జరిగింది. రాష్ట్రానికి అన్యాయం జరగడానికి ప్రధానమైన కారణం ఇదే. నేను దానికి ఒకే ఒక్క ఉదాహరణ చెప్తా. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేట్ పరం చేస్తూ ఉంటే మన రాష్ట్రానికి చెందిన ముప్పై ఆరు మంది ఎంపీలు కనీసం ప్రైమ్ మినిస్టర్ దగ్గర పోయి ఒక మెమరాండం కూడా ఇవ్వలేకపోయారు. మెమరాండం ఆయన దగ్గర ధర్నా చేయమని కాదు, ఆయన్ని నిలదీయమని కాదు, కనీసం ఆయన దగ్గర పోయి నిలబడి మెమరాండం ఇచ్చే స్థాయి కూడా లేకుండా పోయింది. కానీ ఇవాళ పరిస్థితులు మారాయి. క్లియర్ కట్గా చెప్తా ఉన్నాం, ఇవాళ కేంద్రంలో ఉన్నది నరేంద్ర మోడీ ప్రభుత్వం కాదు, ఎన్డీఏ ప్రభుత్వము. గతంలో ఉన్నంత అహంకారం కానీ లేదా అంత అధికారం కానీ ఇవాళ ఆయనకు లేవు. మీ పైన ఆధారపడి ఉన్నారు. కాబట్టి మీరు కూడా ముందుకు రావాలి. అందుకోసం నేను శ్రీనివాస్ గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా మనవి చేసేది ఏమంటే, ఇవాళ అఖిలపక్షాన్ని ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉంది. ఆ రకంగా ముఖ్యమంత్రి గారు ఆల్ పార్టీ మీటింగ్ పెట్టాలని కోరాలి. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షులు కూడా మనం కలవాలి. అదేవిధంగా రాష్ట్రానికి చెందిన పార్లమెంట్ సభ్యులు వాళ్ళు చాలా కీలకం.
వారు లోక్సభ అయినా రాజ్యసభ అయినా, అసలు లోక్సభలో ఉన్న వాళ్ళు కీలకమే, కానీ రాజ్యసభలో ఉన్న వాళ్ళు మరింత కీలకం. కాబట్టి లోక్సభ సభ్యులను, రాజ్యసభ సభ్యుల్ని అందరం కూడా కలవాలి. మన ప్రజా సంఘాలంతా కూడా మరోసారి మరింత పెద్ద ఎత్తున, అంటే వీళ్ళందరినీ కలిసిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి కూడా మన అభిప్రాయాలు తెలియజేసిన తర్వాత మన ప్రజా సంఘాలని అందరినీ కూడా ఒక భారీ ఎత్తున ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ ఉద్యమాన్ని మళ్ళీ ముందుకు తీసుకుపోతాం. ఖచ్చితంగా రాష్ట్రానికి న్యాయం జరిగేంత వరకు కూడా మనమందరం కూడా కలిసికట్టుగా పోరాడాలి. ఈ పదేళ్లలో మాత్రం తీవ్రమైన అన్యాయం జరిగింది. విభజన హామీలు అమలు చేయలే, ప్రత్యేక హోదా ఇవ్వలే, చివరికి తెలంగాణకు మన ఆంధ్రాకు ఉన్నటువంటి ఆస్తుల పంపకం కూడా సక్రమంగా జరగలే. పోలవరం గురించి రేపు సోమవారం నాడు, రేపే అనుకుంటా సోమవారం, ఇప్పుడు ఆదివారం, రేపు పోతానంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మంచిదే, నేను నేను కూడా నమ్ముతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు పోలవరం ఒకటి, అమరావతి రాజధాని అంశం విషయంలో ఆయన ప్రయారిటీ ఇస్తాడు. గుడ్, సంతోషమే. కానీ ఈ విభజన హామీలు, వెనుకబడిన ప్రాంతాలకు ఇవ్వాల్సిన నిధులు, Visakha railway zone, Ramayapatnam port, Kadapa steel factory, ఇవన్నీ కూడా వాటన్నిటిపైన కూడా దృష్టి సారించాలి. అదేవిధంగా ప్రత్యేక హోదా దానికోసం కూడా పూనుకోవాలి. ఎందుకంటే ఇవాళ ఇండియా కూటమి పార్టీలకు అవునన్నా కాదన్నా పెద్ద party Congress party. Congress party చాలా క్లియర్గా చెప్పింది, మాకు అధికారం వస్తే రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ గ్యారంటీగా పార్లమెంట్లో కూడా ఈ ఇష్యూ పట్ల సపోర్ట్ చేస్తుంది. వామపక్షాలు సహజంగానే ఉద్యమంలో మేము ఉన్నాం కాబట్టి మా ఎంపీలందరూ కూడా ఖచ్చితంగా అక్కడ మద్దతు ఇస్తారు, సహకరిస్తారు. కాబట్టి ఏమంటే ఈ సువర్ణావకాశాన్ని నన్ను అడిగితే మన రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఇలాంటి అవకాశం వచ్చిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కోసారి ఒకటి వాస్తవమే, ఎందుకంటే మెజారిటీ ఉన్న పార్టీ, అందులో బండ మెజారిటీ ఉన్న పార్టీ తొందరగా మాట వినదు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని సరిదిద్దుకోవడానికి, మన రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకోవడానికి అందరూ కూడా కలిసి రావాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.